నమస్కారం, నా పేరు డాక్టర్ ఎం నిహారిక. నేను fertility కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను Birth Right Fertility by Rainbow Hospitals Himayat నగర్లో. ivf తర్వాత దాని పై ట్రీట్మెంట్ అనేది ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అండి. అందరికీ అర్థమయ్యే భాష test tube baby treatment. Test tube baby ట్రీట్మెంట్లో ఏం జరుగుతుంది అంటే, అండం అనేది పేషెంట్ నుంచి మనము తీసుకొని వీర్యం అనేది శాంపుల్ ఇచ్చినప్పుడు ఆ అండం ఇంకా వీర్యం అనేది బయట ఫలదీకరణం చేయబడుతుంది ల్యాబ్లో. అలా ఫలదీకరణం అయిన తర్వాత దాన్ని ఒక నాలుగు రోజులు లేదా ఐదు రోజులు బయట ల్యాబ్లో పెరగడానికి మనము అన్ని సౌకర్యాలు పెట్టి దాన్ని పెరగడానికి ట్రై చేస్తారు. సో అలా పెరిగిన పిండం ఏదైతే ఉంటుందో ఆ పిండంని తీసి మళ్ళీ గర్భసంచిలో ట్రాన్స్ఫర్ చేయడము, ఇది కంప్లీట్గా in vitro fertilisation process. So దీంట్లో డిఫరెంట్ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ పేషెంట్కి మనము ఇంజెక్షన్స్ అనేది ఇచ్చి అండం అనేది తయారు చేయడం. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ ప్రాసెస్ కాబట్టి మనం ఒకటి రెండు అండాలని ఏం చేసుకొని దాన్ని బయటికి తీస్తే ఒక్కొక్కసారి అవి కరెక్ట్గా సర్వైవ్ అవ్వకపోవచ్చు లేదా క్వాలిటీ కరెక్ట్గా ఉండకపోవచ్చు. అందుకోసమే పేషెంట్కి డే టూ నుంచి మనం కంటిన్యూస్గా ఇంజెక్షన్స్ ఇస్తాము. సో that at least దాంట్లో ఫైవ్ టు టెన్ ఎగ్స్ అనేవి తయారవ్వడానికి. ఇలా తయారైన వాటిల్ని ఒక ఎయిట్ టు టెన్ డేస్ కంటిన్యూస్గా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఒక రోజు రాత్రిపూట ఇంజెక్షన్ ఉంటుంది, ట్రిగర్ ఇంజెక్షన్ అంటారు. అది ఇచ్చిన తర్వాత ఒక థర్టీ సిక్స్ అవర్స్కి మనము ఎగ్స్ అనేవి బయటికి తీయబడుతుంది. పేషెంట్కి మత్తిచ్చి చిన్న ప్రొసీజర్, చాలా చిన్న ప్రొసీజర్, అసలు పెయిన్ అనేది కూడా ఎక్కువగా ఉండదు. ఇలా చేసిన తర్వాత అప్పుడు తీసిన ఎగ్స్ ఏవైతే ఉంటాయో మనం ల్యాబ్లో వాటిని మైక్రోస్కోప్ కింద మ్యాగ్నిఫికేషన్లో చెక్ చేస్తాం. వాటి క్వాలిటీ ఎలా ఉంది, అవి కరెక్ట్గా పిండం తయారవ్వడానికి వీలు ఉంటుందా లేదా అన్నది చెక్ చేసి అదే రోజు హస్బెండ్ శాంపుల్ ప్రొవైడ్ చేసినప్పుడు వాటిలోంచి మంచి వీర్యకణాలని సెలెక్ట్ చేసి ఆ రెండు అనేది ఒక డిష్లో దగ్గరగా పెట్టేస్తే పెట్టి దాన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ల్యాబ్లో ఇంక్యుబేట్ చేస్తారు. ఇంక్యుబేటర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అంటే నెక్స్ట్ డే వచ్చి మనం మనం చెక్ చేస్తాము, at least first sign of పిండం తయారవ్వడం స్టార్ట్ అయిందా లేదా అన్నది. మంచిగా తయారవ్వడం స్టార్ట్ అయితే కనుక వాటిల్ని ఇంకొక త్రీ ఫోర్ డేస్ మనం ల్యాబ్లో గ్రో చేస్తాం. ఎందుకు అంటే పిండం మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు గర్భసంచిలోకి అట్లీస్ట్ ఫోర్త్ లేదా ఫిఫ్త్ డే ఉంటే దేన్నైతే బ్లాస్టోసిస్ట్ అంటారో ప్రెగ్నెన్సీ నిలిచే అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకోసం మనము డే త్రీ లేదా డే ఫోర్ లేదా డే ఫైవ్ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఇన్విట్రో ఫర్టిలైజేషన్ ప్రొసీజర్. దీని ద్వారా ప్రెగ్నెన్సీ నిలిచే అవకాశాలు మనకి కనీసం పేషెంట్ టు పేషెంట్ డిపెండ్ అవుతుంది. ఏ కారణం వల్ల మనం ivf చేస్తున్నామో దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది మనకి సక్సెస్ రేట్స్. ఎందుకంటే పేషెంట్ టు పేషెంట్ కారణాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అందరికీ ఒకటే రకమైన ట్రీట్మెంట్ అనేది మనకి సూట్ అవ్వదు. ఎవ్రీ పేషెంట్కి మనం కస్టమైజ్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకుంటాం. Because కొంతమంది కపుల్స్లో మల్టిపుల్ కారణాలు ఉండొచ్చు ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి. అండ్ ivf అన్నది జనరల్గా ట్యూబ్తో కూడిన ఇష్యూస్ ఉన్నప్పుడు లేదా అండం అనేది కరెక్ట్గా విడుదలవ్వని ఇష్యూస్ ఉన్నప్పుడు ivf treatment అనేది చాలా హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది.